Hello friends, welcome to King News Updates channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. ఇన్ని రోజుల పాటు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల మనకు ఏదైతే ఆరు గ్యారెంటీలను మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిందో ఈ ఆరు గ్యారెంటీల్లో ఇప్పటికీ మూడు పథకాలను మాత్రమే అమలు చేయడం జరిగింది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, మహిళలందరికీ కూడా మనకు రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు, ఈ పథకాలను మాత్రమే ఇప్పటి వరకు కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే మనకు ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే కేవలం అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఈ పథకాలన్నీ కూడా పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి అయితే భిన్నంగా అయింది. ఎందుకంటే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ఉండడం వల్ల ఈ ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగడం వల్ల మనకు ఇవన్నీ కూడా నిలిచిపోవడం జరిగింది పథకాలన్నీ కూడా. ఇప్పుడు తాజాగా మొన్నటితో మనకు ఎన్నికల కోడ్ కూడా పూర్తయింది కాబట్టి ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేస్తాయి కాబట్టి తిరిగి మళ్ళా ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ఈ పథకాలను అమలు చేయడానికి తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఏ ఏ పథకాలు అయితే పెండింగ్ ఉన్నాయో ఈ ఆరు గ్యారెంటీల్లో ఒక్కొక్కటి గురించి అయితే మనం నిదానంగా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఏ పథకాలు అమలు చేస్తారు, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎంత లబ్ధి చేకూరుతుంది అనే సమాచారాన్ని అంతా కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కింద ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మరొక రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. అలాంటి వికలాంగుల కోసం దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని నమ్ముతూ ఉన్నాను. అలాగే మీ సహాయం అయితే చాలా విలువైంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని నమ్ముతున్నాను. దయచేసి మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి సహాయం చేయండి. ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళ ఎక్కడికి ఎక్కడో ఒక చోటుకి వెళ్ళినా దయచేసి ఎంతో వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొద్దిగా మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తారని వీడియోలో నేను క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించింది. ఇక ఎన్నికల హామీల్లో భాగంగా ఈ ఆరు గ్యారంటీలను అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మనకు ఇందులో ఈ ఆరు గ్యారంటీల్లో భాగంగా మనకు మూడు పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం, రెండవదిగా చూసుకుంటే మనకు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, మూడోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు. ఈ మూడు పథకాలను మాత్రమే ప్రస్తుతానికి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇక మిగిలినటువంటివి చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి rythu bharosa పథకాన్ని అమలు చేయాల్సి ఉంది. అలాగే రైతు రుణమాఫీని అమలు చేయాల్సి ఉంది. ఇక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాల్సి ఉంది. ఇలా అనేక రకాల పథకాలు అయితే మిగిలిపోవడం జరిగిందండి. ఈ అనేక రకాలుగా మిగిలిపోయినటువంటి పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు ఎన్నికల కోడ్, ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల, అలాగే లోటు బడ్జెట్ ఉండడం వల్ల మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ పథకాలను అమలు చేయలేకపోయింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కాబట్టి మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం పెన్షన్లండి, చేయూత పింఛన్లు. అంటే గతంలో ఆసరా పింఛన్లు ఇచ్చేవారు రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయలు. ఇప్పుడు అలా కాదండి, మన కొత్త ప్రభుత్వం మనకు చేయూత పింఛన్లు అనేటివి తీసుకురాబోతుంది. ఈ చేయూత పింఛన్ల ద్వారా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలని ఈ చేయూత పింఛన్ల కింద అయితే జమ చేయబోతోంది. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు, ఆల్రెడీ ఆసరా పింఛన్ పొందుతున్న వారందరికీ కూడా ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేరుగా బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి మీ యొక్క అకౌంట్లోకి నేరుగా ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మొట్టమొదటిగా మనకు ఈ ఈ నెల లోపు మనకు అమలు చేయాల్సినటువంటి పథకం అన్నమాట. ఇంకా చాలామందికి పెన్షన్ డబ్బులు జమ కాలేదని అంటున్నారు, గత పెన్షన్ డబ్బులు. ఇక అవి కూడా జమ చేస్తారండి. ఇక అంతేకాకుండా మనకి ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ చేయూత పింఛన్ల కింద కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి, ఆల్రెడీ ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలకైతే మనకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇది మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం అన్నమాట. ఇక రెండో పథకంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఏ కులం వారైనా సరేనండి, ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు అనేది కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు మహాలక్ష్మి భాగ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను కూడా విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఖజానా అంతా ఖాళీ అయిపోయిందని, అందువల్ల మనకి పథకాలు లేట్ అవుతున్నాయని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక ఎట్టకేలకు మనకు ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. ఇక అధికారులను సర్వేకి కూడా పంపిస్తూ ఉన్నారు. అధికారులు సర్వేకి వచ్చి మీ వివరాలన్నీ కూడా సేకరించి మీకు ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి వారు కూడా ఏర్పాట్లు చేయనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఈ మహిళలందరికీ కూడా ప్రతి అర్హత ఉన్నటువంటి మహిళలకు ఏ కులం అనేది సంబంధం లేకుండా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయి. ఇక మూడో పథకంగా చూసుకుంటే రైతన్నలకు అనమాట. రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం. గతంలో రైతు బంధు కింద పెట్టుబడి సాయాన్ని అందించేవారు. ఇప్పుడు అలా కాదండి, మనకు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది మన కొత్త ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు మాట్లాడుతూ rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సీజన్కు వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందలు ఎకరానికి, ఇక మనకు యాసంగి సీజన్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, మొత్తం పదిహేను వేల రూపాయలను ఎకరానికి రెండు సీజన్లకు సంబంధించి జమ చేసే అవకాశం ఉంది. ఇక ఈ పథకం కూడా ఇప్పుడు వానాకాల సీజన్ మొదలైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం కింద rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున కేవలం ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న వారికే, అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ rythu bharosa అనే పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇది రైతులకు సంబంధించి నాలుగో పథకంగా కూడా మనం మనకు మూడో పథకంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా అందరూ మరింతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం రైతు రుణమాఫీ అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గత డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణాలను తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ కింద మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ప్రక్రియ అనేది ఈ నెల చివరి వారం నుంచి కూడా మొదలుపెట్టి ఆగస్టు పదహైదు లోపు కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీని అమలు చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రైతన్నులందరూ కూడా, రైతన్నులు కానీ మహిళలు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే మనకు ఈ పథకాల డబ్బులు అయితే అమలు కావడం జరుగుతుంది. కాబట్టి cm revanth reddy గారు ఈ పథకాలన్నీ వన్ బై వన్ అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇది అప్డేటు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకు సంబంధించిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.